నమస్తే, నేను మీ సతీష్. భారతదేశంలోనే సంచలనంగా మారినటువంటి ఏపీ మద్యం కుంభకోణం రోజుకొక సంచలనమైనటువంటి అంశాన్ని అయితే గనక బయట పెడుతున్నటువంటి పరిస్థితి. మరి ఇందులో SIT అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తు, ఒకవైపున అరెస్టుల పరంపర, అవి చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇక నెక్స్ట్ అడుగులు మాత్రం బిగ్ బాస్ వైపే పడబోతున్నాయి అన్న క్రమంలో అనేకమైనటువంటి విషయాలు కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మరి ఇంతకాలం ఏదైతే ఈ కేసులో ఏ వన్ నిందితుడుగా ఉన్నటువంటి కేసిరెడ్డి రాజ్, అతను తెలుగుదేశం పార్టీ ఎంపీ తోటి వ్యాపార భాగస్వామి అని చెప్పి ప్రచారం చేసినటువంటి వైసీపీ బ్యాచ్ కావచ్చు, లేదంటే సాక్షి ఛానల్, సాక్షి పత్రిక. కానీ ఈ రోజున ఈ కేసులో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి బంధువులే అంటూ బయటపడుతున్నటువంటి పరిస్థితులు. మరి ఒకవైపున వైసీపీ నాయకులు చేసుకుంటున్నటువంటి ప్రచారం, మరి ఇందులో ఈ కేసులో ఎవరెవరైతే కనుక ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పి SIT విచారణలో తేలుతా ఉందో వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి బంధువులు అని నిర్ధారణ అవుతున్నటువంటి క్రమం. మరి ఈ పరిణామాలను ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కేసిరెడ్డి రాజ్ ఏపీ మద్యం కుంభకోణం కేసులో ఏ వన్గా ఉన్నటువంటి వ్యక్తి. అసలు ఆ కేసిరెడ్డి రాజ్ ఎవరో మాకు తెలియదు, ఏదో పనిచేస్తూ ఉంటే తీసుకొచ్చి అడ్వైజర్గా, IT అడ్వైజర్గా వేసాం. అతనికి మద్యానికి ఏం సంబంధం? అసలు అతను తెలుగుదేశం పార్టీ ఎంపీకి వ్యాపార భాగస్వామి, మాకు సంబంధం లేదు అని చెప్పి ఇన్ని రోజుల ప్రచారాన్ని చూసాం. కాకపోతే ఈ రోజున కేసిరెడ్డి రాజు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంధువు అనేది నిర్ధారణ అయినటువంటి ప్రక్రియ. మరి ఎలా చూడాలి సార్?
అంటే ఫ్యామిలీ, టోటల్గా ఫ్యామిలీ ఫ్యామిలీ ఆంధ్రప్రదేశ్ని తినేసింది. ఏది ఏదో సినిమాలు అంటారు ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తిన్నది అన్నట్టుగా వీళ్ళు ఏంటి ఉప్మా చేసి పారేశారు ఆంధ్రప్రదేశ్ని. ఒక రకంగా చెప్పాలంటే ఏపీ నంజుకు తిన్నారనమాట. ఇప్పుడు కేసిరెడ్డి రాజు ఇతని బంధువే కాదు, ధర్మారెడ్డి ఇతని బంధువే. టీటీడీ ఈఓగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి మరి జగన్మోహన్ రెడ్డికి బావమరిదో ఏదో అవుతాడు బావ. లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి ఇతని బంధువే. బంధువులు కానాళ్ళు ఎవరు? గమ్మత్తుగా ఏంటంటే వాళ్లతో వియ్యం చేసుకుని అందరూ కలిసి కూడబలుక్కుని తినేశారనమాట, దోచేశారు. ఒక రకంగా చెప్పాలంటే రవీంద్రనాథ్ రెడ్డి బిడ్డని మరి భూమన కరుణాకర్ రెడ్డి బిడ్డకి ఇచ్చారు. క్రిస్టియన్ మ్యారేజ్ అది వేరే విషయం. అటు పైకేమో హిందూ అంటారు, మళ్ళా క్రైస్తవ ఒక ముసుగు, కలగా పులగం. ఏది మొత్తం అంతా రాజకీయం కలగా పులగం చేశాడు, అవినీతి కుంభకోణాలు. ఇప్పుడు రాజకేశ్ రెడ్డి ఎవరు? ఆనం రామనారాయణ రెడ్డి నిన్నేదో చుట్టరికం బయట పెట్టాడు. ఇప్పుడు రాజారెడ్డి సోదరుడి కూతురు ఆ వైఎస్ సుజాతారెడ్డి అంట, ఆ సుజాతారెడ్డికి అల్లుడు అంట. ఇప్పుడు అది ఉంది కదా డిస్టిలరీ, ఏది ఆ డికార్ట్ డిస్టిలరీస్ ఎక్కడిదక్కడి నుంచి వచ్చింది? డికార్ట్ లాజిస్టిక్స్లో పెట్టుబడులు వీళ్ళవే, ఇప్పుడు ఆదాన్ డిస్టిలరీ వీళ్ళదే. మొత్తం డిస్టిలరీలన్నీ కూడా కబ్జా చేసి ఏ విధంగా మరి లాగేశారు. ఇప్పుడు మనం చూసాం యూవీ డిస్టిలరీ ఉపేందర్ రెడ్డి విజేందర్ రెడ్డి పేర్లతో పెట్టారన్నారు. దానిలో పెట్టుబడులు పెట్టింది కూడా కేసిరెడ్డి రాజు యొక్క అత్తగారు అన్నారు.
అంటే మరదల పేరు మీదేమో ఒక ఎంటర్టైన్మెంట్ సంస్థ, అటు ఇటు కూడా ఏది ఇటు మీడియా రంగంలో, తర్వాత అటు సినిమాల పేరు తీసింది, మొత్తం మద్యం డబ్బులే అన్న దీంట్లో అసలు ఒకటి సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి ఎవరు వాళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డి బంధువులు కాదా? వసూలు చేసింది వాళ్లే కదా, వాళ్ళ ద్వారానే జగన్మోహన్ రెడ్డికి డబ్బులు అందాయి. Mithun reddy అనేది ఎక్కడ ఏ ప్లేస్లో ఉన్నాడు? అతను ఐదో ప్లేస్లో ఉన్నాడు. ఇది ఏడంచెలుగా దోపిడీ జరిగింది. వీళ్ళందరూ మనీ హ్యాండ్లర్సు, కొరియర్సు, ఆ తర్వాత మొత్తం కోఆర్డినేషన్ అంతా Mithun reddy. అక్కడి నుంచి డబ్బు అనిల్ రెడ్డి చేతికి వెళ్ళేదని. ఎవరా వైఎస్ అనిల్ రెడ్డి? మీ బంధువు కదా. అసలు అతను సౌత్ ఆఫ్రికాలో డిస్టిలరీలో వ్యాపారం చేశాడు. ఇప్పుడు సౌత్ ఆఫ్రికా వీళ్ళకి లింకులు. జార్జి రెడ్డి, జార్జి రెడ్డి రాజశేఖర రెడ్డికి జార్జి రెడ్డి అల్లుడు అంట ఆయన ఎవరు? సిసి రెడ్డి. ఆ సిసి రెడ్డి రాజశేఖర రెడ్డికి IT అడ్వైజర్గా పనిచేశాడు. మొత్తం అంతా ఏది మనం అనుకుంటాం అదే ఒక మద్యం కుంభకోణంలోనే జగన్మోహన్ రెడ్డి బంధువులు జలగల్లాగా ప్రవేశించి పీల్చి పారేశారు, రక్తం తోడేశారనమాట. ఇప్పుడు ఆ Venkatesh Naidu, మీరేమో కెసిరెడ్డి రాజు టీడీపీ ఎంపీ వ్యాపార భాగస్వామి అన్నారు. అసలు వెంకటేష్ నాయుడిని తీసుకెళ్ళి రామ్మోహన్ నాయుడుతో ఫోటోలు పెడతారు, పెమ్మసానితో ఫోటోలు పెడతారు.
చంద్రబాబు నాయుడు గారితో పెట్టారు.
అంటే ఏంటి ఇప్పుడు వాళ్ళేమన్నా మరి వాళ్ళ తరఫున ఇతను డమ్మీ అభ్యర్థిగా పోటీ చేశాడా? ఇప్పుడు వాళ్ళేమన్నా చెప్పారా వీడియోల్లో? చెవిరెడ్డి చెప్పాడు, సెల్ఫీ వీడియోలు వదిలాడు. ఏమని? నా ఫ్రెండు జిగ్రీ దోస్త్, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, నేను ఎక్కడికి వెళ్ళినా నాతో పాటు వస్తాడు. Venkatesh Naidu గురించి చెవిరెడ్డి మాట్లాడిన వీడియో కూడా వైరల్ అవుతుంది. అంటే ఇప్పుడు మీరు దోచేటప్పుడేమో బంధువుల, పట్టుబడ్డాక తెలుగుదేశం వాళ్ళ. మిథున్ రెడ్డిని మాత్రం వేసినట్లు లేడు, ఏది తెలుగుదేశానికి అంటగట్టినట్లు లేడు. ఒకటి మాత్రం ఖాయం, మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు. అందుకని ఇవాళ కొత్త నాటకానికి ఒకదానికి తెరదీశారు. కొత్తగా ఇవాళ ఒక పిల్లు వేయించారు. Venkatesh Naidu భార్య ఆమె ఎవరో మహిత, వాసిరెడ్డి మహిత, ఆమె వేసినటువంటి పిల్లో ఏముంది? Venkatesh Naidu తన భర్త ఆ ఫోన్ను పలానా SIT అడిషనల్ ఎస్పీ శ్రీ హరిబాబు తీసుకున్నాడు, దాంట్లోని వీడియోలు బయటికి లీక్ చేస్తున్నారు మీడియాకి SIT ద్వారా. అదే ఆ నోట్ల కట్టల వీడియో ఉంది కదా, జనాభా ఎత్తే లెక్కేశాడు చూసావా, అంగుళం అది యాభై లక్షలు అన్నాడు, ఇది జాన వేసాడు, అటు బెత్త వేసాడు, ఇది నాలుగు కోట్లు అన్నాడు. వెంటనే మొత్తం టోటల్ ఐదు కోట్లని లెక్క తెలిచాడు Venkatesh Naidu. ఆ వీడియో బయటకు వచ్చేసరికి ఇక వీళ్ళు గంగవెర్రలు ఎత్తిపోతున్నారు. ఇది ఇంకెన్ని వీడియోలు బయటకు వస్తాయో, ఈ వీడియోలకు అడ్డుకట్ట వేయండి అని పిల్లేసింది. అంటే బయటకు వచ్చే వీడియోల పట్ల మీకెందుకంత భయం? ఇంకేమున్నాయి? Venkatesh Naidu తమన్నాతో ఫోటోలు చూసాం, ఏదో స్పెషల్ ఫ్లైట్లో. ఆమెకి ఏమన్నా అడ్వాన్స్ ఇచ్చారా? నెక్స్ట్ తీయబోయే సినిమాలో ఆమెను బుక్ చేశారా? అసలు ఏ దేశానికి వాళ్ళు కలిసి వెళ్ళారు? ఇప్పుడు వీడియోలు ఇంకా ఇంకెన్ని బయటకు వస్తాయో అంటే అడ్డుకట్ట వేయమని పిల్లేసిందంటే ఇక్కడేంటి, ఇటు పొలిటికల్ పర్సన్స్, అటు ఫిలిం సెలబ్రిటీస్, వీళ్ళకి సంబంధించిన వీడియోలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు తన మాట అన్నది ఏది, అటు ఆ ఒక్క పిల్ ద్వారా Venkatesh Naidu భార్య ఏంటి, అటు మీడియాని టార్గెట్ చేసింది, ఇటు సిట్ని టార్గెట్ చేస్తుంది. టూ బర్డ్స్ సింగిల్ షాట్ అనమాట, సింగిల్ పిల్. అంటే మీడియా వీటినన్నింటినీ ప్రసారం చేస్తూ సంచలనం సృష్టించాలని చూస్తుంది. అసలు మీడియానే ఒక ట్రయల్ నిర్వహిస్తోందంటూ ఆమె వేసిన పిటిషన్. ఆమె అంత లాంగ్వేజ్ ఎక్కడ రాస్తుందిలే, అది మరి పొన్నవోలు సుధాకర్ రెడ్డి రాశాడో లేకపోతే నిరంజన్ రెడ్డి రాశాడో సంతకం పెట్టినట్టుంది. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే అందులో ప్రతివాదులుగా ఎవరిని చేర్చింది ఆమె? ఇప్పుడు ఆ శ్రీహరిబాబు అతన్ని చేర్చింది, నెక్స్ట్ ఆ సిఐడి అడిషనల్ డిఐజీని చేర్చింది, హోంశాఖ ముఖ్య కార్యదర్శి స్టేట్, కేంద్ర ప్రసార సంబంధాల శాఖ కార్యదర్శి, అంటే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళను కూడా ప్రతివాదిగా చేర్చారంటే నిరంజన్ రెడ్డే రాసినట్టు. ఆ తెలివితేటలు ఎవరికి ఉంటాయి? ఇప్పుడు ఏంటి ఈ పిల్లు వేయడం ద్వారా మీరేంటి సిట్కి అడ్డుకట్ట వేయాలనా, ఫర్దర్ అరెస్టుల్ని ఆపాలనా, లేకపోతే మీడియాని కంట్రోల్ చేయాలనా, ఫర్దర్ వీడియోస్ టెలికాస్ట్ చేయకుండా చేయాలన్నా? అంటే వీళ్ళు ఇవాళ కొట్టుకుపోతున్నారు. ఏది ఆ ఒక ఉప్పెనలాగా ఇవాళ SIT వీళ్ళను ముంచేస్తుంది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చేస్తున్న ఆ విచారణ ఉధృతి అది తట్టుకోలేక, ఎలా బయటపడాలో అవగాహన లేక ఈ రకంగా ఏదో పాపం కుప్పిగంతులు వేస్తున్నారు.
Thank you.